శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్టుగా జరిగింది. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. విద్యలో నైపుణ్యం లేకపోవటం, ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్య భర్త మధ్య సమస్యలు, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు, ఆర్థిక సమస్యలు ఏర్పడటం, మనశ్శాంతి లేకపోవటం, స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చూపబడును. గురువు గారిపై నమ్మకంతో కాల్ చేయండి. ఫోన్ 9121916192.
స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం 2024 మే 15 బుధవారం. వివిధ ద్వాదశ రాశుల వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉంటున్నాయో చూద్దాం. అంతకన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ధనుసు రాశి వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. ఈ రాశి వారికి ఈరోజు అన్ని విధాలా అనుకూలమైన సమయం. ఉద్యోగంలో అద్భుత ఫలితం ఉంటుంది. వ్యాపార బలం బాగుంటుంది. ఆర్థిక స్తోమత పెరుగుతుంది. అధికార లాభ సూచితం. మీ ద్వారా సమాజానికి మేలు చేకూరుతుంది. తెలివిగా ఆపదల నుంచి బయటపడతారు. వివాదాలకు అవకాశం ఉంది. ఆరోగ్యం నుంచి కొంతవరకు ఉపశమనం లభిస్తుంది. సంపాదనకు సమస్య ఏమీ ఉండదు. కానీ అనవసర ఖర్చులతో ఇబ్బంది ఉంటుంది. ఏ విషయమైనా కుటుంబ సభ్యులతో సంప్రదించడం మంచిది. ఆర్థికంగా నష్టపరిచేవారున్నారు. సంప్రదింపుల్లో గోప్యత అవసరం. ఉద్యోగ వివాహ ప్రయత్నాలు కొలుక్కొచ్చే అవకాశం ఉంది. ఉద్యోగానికి సంబంధించి కొత్త అవకాశాలు మీ ముందుకు వస్తాయి. విద్యార్థులు ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళతారు. స్వల్ప అనారోగ్య సూచనలు ఉన్నాయి. ఇంట్లో శుభకార్యాలు చేపడతారు. కోపాన్ని అదుపులో ఉంచుకోవటం మంచిది. మానసిక ఆందోళనను తొలగించడానికి దైవధ్యానం అవసరం. శారీరక అనారోగ్యంతో బాధపడతారు. కుటుంబ విషయాలు సంతృప్తికరంగా ఉండవు. వృధా ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. ధన వ్యయం తప్పదు. బంధుమిత్రుల నుంచి ఊహించని విధంగా సహాయం అందుతుంది. విద్యార్థులు టీచర్ల ప్రశంసలు అందుకుంటారు. ఇక IT వృత్తి నిపుణులకు, రియల్ ఎస్టేట్ వారికి సమయం చాలా బాగుంది. ఈరోజు మీకు వ్యతిరేకంగా ఉన్నవారు అనుకూలంగా మారుతారు. ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. సన్నిహితుల సాయం అందుతుంది. వాహనయోగం కలుగుతుంది. వ్యాపారాలు, ఉద్యోగాలు మీదే పైచేయి అవుతుంది. పాత బాకీలు చేతికొస్తాయి. వ్యాపారాలు పుంజుకుంటాయి. ఉద్యోగాల్లో పురోగతి కనిపిస్తుంది. ఇక ఉద్యోగపరంగా అభివృద్ధి ఉంటుంది. అధికారుల ప్రశంసలు లభిస్తాయి. వ్యాపారపరంగా నష్టం రాకుండా తగు ప్రణాళికలు సిద్ధం చెయ్యాలి. తెలియని ఆటంకాలుంటాయి. తెలియని సమస్య ఒకటి ఇబ్బంది పెడుతుంది. దైవానుగ్రహంతో ఆపద తొలగుతుంది. కొందరి వల్ల మేలు జరుగుతుంది. కార్యసిద్ధి గోచరిస్తుంది. ఆర్థికంగా బాగుంటుంది. శుభకార్యాల్లో పాల్గొంటారు. ఉద్యోగం అధికారుల నుంచి ప్రశంసలు అందుకుంటారు.
తలచిన పనుల్లో కొన్ని నెరవేరి సంతృప్తిని కలిగిస్తాయి. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు తప్పవు. సైన్స్, IT, వైద్య విద్యార్థులకు బాగుంది. సోమరితనం ఆవహిస్తుంది. పిల్లల పట్ల మిక్కిలి జాగ్రత్త వహిస్తారు. కొన్ని మంచి అవకాశాలు వస్తాయి. ఆర్థిక పరిస్థితుల్లో మార్పులు ఉండవు. ఆర్ట్స్, హ్యుమానిటీస్, కళలకు సంబంధించిన విద్యార్థులు కొద్దిగా కష్టపడాల్సి ఉంటుంది. ప్రేమ వ్యవహారాల్లో మాట పట్టింపులు రావచ్చు. ఈరోజు కొత్త వ్యక్తులు పరిచయం అవుతారు. శుభవార్తలు వింటారు. ఇక ఈరోజు వీరి ఆరోగ్యం అయితే బాగుంది. సంపద కూడా బాగుంది. కుటుంబ సభ్యుల అండదండలు బాగున్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు మధ్యస్థంగా ఉన్నాయి. వృత్తి వ్యాపారాలు బాగుంటున్నాయి. వైవాహిక జీవితం ఆనందంగా ఉంది. ఈరోజు వీరు పాటించవలసిన పరిహారం విఘ్నేశ్వరుణ్ణి పూజించండి. మొత్తం మీద ఈ రాశి వారికి ఈరోజు శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. సర్వే జన సుఖినో భవంతు. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.